మనిషి కనులు తెరిచినప్పుడు కనిపించేది సృష్టి. కానీ ఆ సృష్టిని మనస్సు గమనించినప్పుడు తెలిసేది మాయ. లయకారకుడు సృష్టించిన ఈ విశ్వం ఒక దివ్యమాయ. ఈ మాయలో పుట్టిన మనిషి జీవించి అనుభవించి చివరకు అదే మాయలో మునిగిపోతాడు. మన సాధన ద్వారా తెలుసుకోవలసిన సత్యం ఇదే. ఈ సృష్టి మనసు యొక్క కల్పితం మాత్రమే అని. కానీ ఆధునిక జీవన విధానంలో మనుషుల స్వా మధ్య స్వార్థం, ఈర్ష, అసూయ ఈ కల్మషాలతో మానవుడు సృష్టించిన కొత్త మాయలో చిక్కుకుపోయాడు. నిజమైన మాయ సృష్టిలో లేదు. మన చుట్టూ మనలో పుంజుకున్న సామాజిక మాయే నిజమైన మాయ. పేర్లు, ప్రతిష్ట, పోలికలు, పోటీలు ఇవే మనలోని శాంతిని చీల్చి మనసును బంధనంలో పడేసే మాయలు. భగవాన్ sri RamanaMaharshi బోధ చెబుతుంది, తనెవరో తెలుసుకోవడమే అసలైన సాధన అని. నేను అనే ఆలోచన ఎక్కడి నుంచి వస్తుందో గమనించండి. ఆ గమనమే మనసును మూలానికి తీసుకువెళ్తుంది. అక్కడే మాయ కరిగిపోతుంది. మనలోని ప్రశాంతతను పోగొట్టే మాయను గుర్తించి దాని నుండి బయటపడే ప్రయత్నమే భక్తి, జ్ఞానం రెండు. భగవాన్ చెప్తారు, సృష్టి మాయ అనేది లయకారుడి లీల అని, మానవ మాయ అనేది మన మనసు సృష్టించిన భ్రమ అని. ఒకటి సృష్టి శక్తిని చూపిస్తుంది, ఇంకొకటి మన అజ్ఞానాన్ని ప్రతిబింబిస్తుంది. ఆ మనలోని అజ్ఞానం తొలగించేవి భక్తి, జ్ఞానం, ధ్యానం మరియు అంతరాత్మ యొక్క నిశ్శబ్దమే. మాయ అంటే ఎక్కడో దూరంగా ఉన్నదేమీ కాదు, అది మనలోని నేను అనే భావమే మాయకు మూలం. ఆ నేను భావం తొలగినప్పుడు చివరకు మిగిలేది మౌనమే. అదే విముక్తి. ఒకరోజు ఒక మనిషి భగవాన్ అడిగారు, భగవాన్, నా మనసు ఎప్పుడూ కలతతో ఉంది, ఏదీ శాంతి ఇవ్వటం లేదు. భగవాన్ ప్రశాంతంగా అతని వైపు చూశారు. ఒక మాట అన్నారు, నీకు కలత కలిగించే మనస్సు నీదేనా అని. వెంటనే ఆ మనిషి నిశ్శబ్దమయ్యాడు. ఆ ఒక్క ప్రశ్నతోనే అతను తన లోపల తిరిగి చూసుకున్నాడు. కలత ఎక్కడుంది? శాంతి ఎక్కడుంది? రెండూ తనలోనే ఉన్నాయి కదా. అదే క్షణం మాయ అనేది కరిగిపోయింది.
మనిషి సృష్టించిన మాయ ఏమిటంటే నేను అనే ఆలోచన నిజమని నమ్మడం. మనిషి యంత్రాలను సృష్టించాడు, కానీ ఆ యంత్రానికి బానిస అయ్యాడు. అతను ఒకప్పుడు డబ్బును సంపాదించేందుకు జీవిస్తున్నానని అనుకున్నాడు. కానీ ఇప్పుడు తాను బతకడానికి డబ్బు సంపాదిస్తున్నాడో లేక డబ్బు కోసం బ్రతుకుతున్నాడో తానే తెలియని స్థితిలో ఉన్నాడు. ఇదే ఆధునిక మాయ అంటే. మన చేతులతో మనమే కట్టుకున్న బంధనం. మొబైల్లో ఒక చిన్న నోటిఫికేషన్ కూడా మన శాంతిని దొంగిలిస్తుంది. అదే మనిషి సృష్టించిన మాయ. ఎవరైనా విమర్శిస్తే మనసు కలత చెందుతుంది. ఎవరైనా ప్రశంసిస్తే మనసు ఉప్పొంగుతుంది. ఈ ఇద్దరిలోని శాంతి లేదు. ఎందుకంటే మనం మనం నిజమైన స్వరూపాన్ని మర్చిపోయాము కనుక. నిజమైన సాధన అంటే ఈ భ్రమ నుంచి బయటపడడం. SrushtiMaya అంటే దైవలీల, మానవ మాయ అంటే అజ్ఞానం. SrushtiMaya మనకు చూపించేది సహజత్వం, అందం. మానవ మాయ చూపించేది అహం. సృష్టి మాయలో లయ ఉంది, మానవ మాయలో కలత మాత్రమే ఉంది. ఆ కలతను శాంతిగా మార్చేది జ్ఞానం కాదు, మౌనం. ఈ భ్రమల తుఫానుల మధ్య మనసు ఒక క్షణం ఆగినప్పుడు ఆ ఆగిన నిశ్శబ్దమే పరమసత్యానికి ద్వారం అవుతుంది. SrushtiMaya అంటే ప్రకృతి, కాలం, స్థలం, జననం, మరణం ఇవన్నీ లయకారుడి లీలే కదా. కానీ మానవ మాయ అంటే స్వార్థం, అసూయ, పోలికలు, ప్రతిష్ట. ఇవి మనస్సును బంధించే అజ్ఞానపు విషవలయాలు. మనసు ఈ మలినాలతో కప్పబడినప్పుడు సాధన పరిపక్వత చెందదు. ఎందుకంటే చిత్తశుద్ధి లేని మనస్సు భగవాన్ సన్నిధిలో నిలవలేదు. మానవ జీవిత యాత్ర మూడు దశల్లో విస్తరించుతుంది. దేహాత్మ భావంతో ఆరంభమై అనాత్మ అన్వేషణలో ఎదిగి చివరికి ఏకాత్మ అవగాహనలోనే లయమవుతుంది. దేహాత్మభావం అంటే నేను ఈ శరీరం అనే మాయ. ఇక్కడే బంధనం మొదలవుతుంది. ఈ భావంతో మనిషి సంపద, గౌరవం, పేరు ప్రతిష్టలతో తనను నిర్వచించుకుంటాడు. చివరకు తనే సృష్టించుకున్న మాయలో బ్రతుకుతాడు. కానీ ఒక దశలో అతనిలో అన్వేషణ మొదలవుతుంది. నేను ఎవరు అని ప్రశ్నించినప్పుడు అనాత్మభావం పుడుతుంది. ఇది వాస్తవ సాధనకు మొదటి మెట్టు అవుతుంది. గింజలో నూనె ఎంత నిండియున్నా బయటకు కనపడదు కదా. అలాగే భగవాన్ మన హృదయంలో నిండి ఉన్నప్పటికీ నేనే అనే ఆలోచన మబ్బులో ఉండగా ఆయన సత్యం మనకెప్పుడుకీ కనిపించదు.
అహంకారం నశించినప్పుడు మాత్రమే ఏకాత్మభావం పుడుతుంది. అప్పుడు దేహం, లోకం, భగవంతుడు అన్నీ ఒకే తత్వంలో కలుస్తాయి. ఈ అవగాహనతో జీవించేవారు ప్రపంచంలో ఉన్నప్పటికీ ప్రపంచానికి అతీతుడై జీవిస్తాడు. అదే నిజమైన జీవన్ముక్తి. మౌనం పరమజ్ఞానం. మౌనం మాయకు ముగింపు కాదు. మౌనం అనేది మాయను లయపరిచే దివ్య సౌందర్యం. మౌనమే రమణ బోధ యొక్క తుది తత్వం. అక్కడ ప్రశ్నలు ఉండవు, అక్కడ భ్రమలు ఉండవు. అక్కడ ఉన్నది ఒకటే, సత్యం, శాంతి, మౌనం. ఇవే మిగిలి ఉంటాయి మాయలయమైన తరువాత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.
Arunachal Shiva.